సార్ ప్లీజ్ మీరు కొంచెం సార్తో పాటు
ఈ నెంబర్ రాసుకో మనోడు. నువ్వు చేయించి నాకు ఇట్లా చెప్పాలి. ఓకే కానీ
వెనక్కి వెనక్కిరా తమ్ముడు, అంత మొహం మీద ఉండవా అట.
దగ్గర కదా కంప్లీట్ చేయాలనుకుంటున్నావు. ఏదైనా వన్ పర్సెంట్ మిగిలితే ఎల్లుండి చేయటం. ఓకే, నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే ఈ యొక్క ఫ్లడ్స్కి విజయవాడ నగరం ఎలా అతలాకుతలమైందో. నైంటీ పర్సెంట్ ఏరియాలో వాటర్ వెళ్ళిపోయింది. ఇంకొక టెన్ పర్సెంట్ ఏరియా మరీ లోగా ఉండే వాటిలో ఉండదు. ఈ పాయకాపురం యాక్చువల్గా ఇప్పుడు నేను వచ్చాను. యాక్చువల్గా అంటే కొన్ని ఏరియాలో వాటర్ ఉందంటే ఇప్పుడు ఏరియాలో తిరిగితే వన్ ఫీట్ నుంచి త్రీ ఫీట్ ఉంది. ఇవి కూడా నేను అనుకోవటం ఏంటంటే రేపు evening almost ninety nine percent వెళ్ళిపోతుంది. అయితే ఎక్కడైనా వాటర్ పోయిన పన్నెండు గంటల లోపల ఆ ఏరియా అంటే రోడ్డు మీద నీళ్లు లేకుండా ఉంటే ట్వెల్వ్ అవర్స్ లోపల శానిటేషన్ మొత్తం కంప్లీట్ చేసి ఆ రోడ్డుని వాటర్తో వాష్ చేసి బ్లీచింగ్ చేసి ఫాగింగ్ చేయమంటాం. ఆ విధంగా నిజంగా మున్సిపల్ అధికారులు చేస్తున్నారు. మూడు షిఫ్ట్లు చేస్తున్నారు, రెండు షిఫ్ట్లు కూడా కాదు. కొన్ని ఏరియాలో కొంత ఇబ్బంది జరుగుతుంది. For example old R R Nagar తీసుకుని నిన్న పోయాను. ఆడేపోతే రైల్వే ట్రాక్ పక్కనుండే లైను అక్కడ ఒక నాలుగైదు లైన్లు ఉన్నాయి. దాదాపు ఒక మూడు వేల ఇళ్ళు పైన ఉంటాయి. ఆ ఏరియాలో చేయాలంటే కొంత ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆడ భయంకరంగా అంటే చిన్న చిన్న ఇళ్ళు అవి ఆల్మోస్ట్ వాళ్ళందరూ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. తాళాలు చాలా ఇబ్బంది అవుతుంది, అంటువ్యాధులు వస్తాయి. అవి క్లీన్ చేయమని మా వాళ్ళకి చెప్తే నేను మళ్ళీ రాత్రికి వస్తానని చెప్పా. నిజంగానే రాత్రి పోయి చెక్ చేయడానికి అవన్నీ తీసేశారు, కానీ అది వాష్ చేయలేకపోయారు. ఎందుకు వాష్ చేయలేదంటే సార్ ఈ రోడ్లో ట్యాంకర్ రాదు, ఈ రోడ్లో ఫైర్ ఇంజిన్ రాదు, రేపు వాడికి ఏదో ఒక విధంగా ఆటోలు అయినా లేదంటే రిక్షాలు అయినా ఇది ట్యాంకర్లతో తీసిపోయి క్లీన్ చేస్తా ఉన్నారు. ఈ విధంగా అక్కడక్కడ కొంత ఈ మున్సిపల్ శాఖ ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పడినా ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత, క్లీన్ చేయాల్సింది. ప్రతి రోడ్డుని దాంట్లో ఉన్న చెత్త చెదారాన్ని తీసేసి వాటర్తో క్లీన్ చేసి బ్లీచింగ్ చేయమన్నాం. ఈ బ్లీచింగ్ చేయటం వాటిలో కూడా యాక్చువల్గా ఇప్పుడు డ్రోన్స్ని ఉపయోగిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, డ్రోన్స్ ద్వారా చేస్తే క్విక్గా అవుతుంది, క్వాలిటీగా అవుతుంది, కరెక్ట్గా ఆ ప్లేస్లోనే పడుతుంది, వేస్ట్ కూడా కాదని. దాదాపు ఒక నలభై డ్రోన్స్ ఉపయోగించి ఈరోజు చేస్తున్నాం. రేపు రేపు నైట్ లోపల నైంటీ నైన్ పర్సెంట్ ఏరియాని క్లీన్ చేయడం జరుగుతుంది. ఏదైనా వన్ పర్సెంట్ మిగిలితే ఎల్లుండి చేస్తాం. అదేవిధంగా ఎన్యూమరేషన్, ఎక్కడెక్కడ ఎవరెవరి ఇంట్లో ఏమేమి డ్యామేజ్ అయినా దానికోసం ఎన్యూమరేషన్ టీంని ఇవాళ పెట్టాము. దాదాపు వన్ థర్డ్ ఆఫ్ ఏరియాలో ఈ నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో అంటే ఎఫెక్ట్ అవుతుంది నూట డెబ్బై తొమ్మిది, వీటిల్లో వన్ థర్డ్ ఇవాళ స్టార్ట్ చేశారు. రేపు వన్ థర్డ్, ఎల్లుండి వన్ థర్డ్, ఈ మూడు రోజుల లోపల కంప్లీట్ చేసి ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేస్తే ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక అనౌన్స్మెంట్ చేసి వాళ్ళకి ఏమి ఇవ్వాలో చేయడం జరుగుతుంది.
ఓవరాల్గా మొత్తం.